హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్. మనం లాస్ట్ వీక్ చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి తగ్గుతూ వచ్చాయి కదా. అదే టైంలో చాలామంది బంగారం వెండి కొనడం, బంగారం పైన ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా. రాబోయే రోజుల్లో పది గ్రాముల బంగారం ధర యాభై వేలు అవ్వచ్చు, అరవై వేలు అవ్వచ్చు అంటున్నారు. కొంతమంది ఏమో రాబోయే రోజుల్లో ఇంకా బంగారం వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోతాయని చెప్పేసి అంటున్నారు కదా. ఇప్పుడు బంగారం వెండి ధరలు పెరిగినా కానీ చాలామంది ఇంకా బంగారం వెండి కొంటూనే ఉన్నారు. ఎందుకంటే ఏమో ఫ్యూచర్లో ఇంకా పెరిగిపోతాయని అంటున్నారు కదా అని చెప్పేసి ఇప్పుడే కొంటున్నారనమాట. కానీ గట్టిగా చెప్తుంది ఏంటి అంటే రాబోయే రోజుల్లోని బంగారం వెండి ధరలు ఇంకా తగ్గుతాయని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ప్రెసెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి ఈరోజు ఏడు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఓవరాల్గా ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెజెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. మనం నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. గత నాలుగైదు రోజుల నుంచి మనం చూసినట్టయితే వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా వెండి ధర అనేది స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching. Have a great Sunday.